హలో మా, ఏం చేస్తున్నా వంట?
ఇక నాకైతే తెల్ల వంకాయలు అయితే దొరికినాయి.
ఆ, తెల్లంకాయలు దొరికినాయా?
ఇక అసలు చాలా తొందరగా దొరకవు, అంటే మనకెళ్ళే.
ఉమ్, ఉమ్,
అందుకని వంకాయతో గుత్తి వంకాయ కూర వండుకోవాలని నాకు ఆలోచన అయితే వచ్చేసింది.
ఉమ్, ఉమ్.
చాలా సింపుల్గా అయిపోద్ది, అన్నిట్లో వేసుకొని తినచ్చు దీన్ని, అన్నంలో, చపాతీలు.
అవునా? ఓకే, సరే, టిఫిన్ కూడా చపాతీ చేసేసి.
చాలా సులభంగా గుత్తి వంకాయ కూర ఎలా వండుకున్నాలో చూపిస్తారా నీకు నేను.
ఆ, సరే, ఓకే.
ఇదిగో దానికి కావాల్సిన ఏంటంటే టమాటా ముక్కలు, అల్లము, చెక్క, లవంగాయి, యాలక్కాయ యాలక్కాయలు, లవంగాయి, ధనియాలు, శనక్కాయ పప్పులు, చిన్నులపాయ యథామామూలుగా మిస్సింగు, ఉల్లిపాయలు కూడా మిస్సింగు.
ఉమ్, ఓకే. ఓకే, ఒక వన్ వీక్ ఉంది ఇంకా మీకు దాన్ని తీసుకురావడానికి.
ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలంటే మనం మిక్సీ చేసేసుకోవాలి. మనం చాలా సులభంగా ఇది కూర మటుకి.
ఓకే, కానీ కానీ మళ్ళీ నాన్న అడుగుతున్నాడు ఇది ఎంతసేపు అని.
ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోవాలి మనం.
ఓకే.
ఎంత ఒక్క బొట్టు వాటర్ వేస్తున్నా, ఎందుకంటే శనక్కాయ పప్పు మెత్తగా నలగాలని. ఇదిగో ఇప్పుడు ఈ వంకాయలని ఇలా కోసేసుకొని, అబ్బా చాకు మట్టి భలే దిగుతుంది అసలు. నవ్వుతున్నావేంది?
దాన్ని స్నానం పెట్టాలి.
పేక కోస్తున్నా కూడా తెగట్లేదు ఇది.
కాదు, కానీ వంకాయ కోసం మాత్రం పెట్టు.
ఇలా ఇగో ఇలా అన్నీ ఇట్లా పుచ్చులో నేను చూసుకొని ఇలా అన్నీ ఇలా కట్ చేసి చూడు, లేతగా చిన్నగా ఉంటానా ఈ వంకాయ బాగా చక్కగా తెగిపోయింది.
ఉమ్. ఇప్పుడు ఏం చేయాలి?
కొంచెం కొంచెం దీంట్లో పెట్టేసుకోవాలి.
ఓకే.
ఇలా ఇలా ఎలా వండుతున్నానో చూద్దాం ఉండు.
ఉమ్. ఓ, నువ్వు కాయలు వండుతున్నావా?
ఇదిగో ఇలా ఇలా అన్నీ పెట్టేసేసుకోవాలి.
ఉమ్.
పొయ్యిలకి ఇచ్చేసేసుకొని ఇలాంటి సట్టి కానీ లేకపోతే చేపలు వేసి అలాంటిదా పెట్టుకోవచ్చు.
ఓకే,
నేనైతే ఇది పెట్టేసేస్తున్నాను.
ఉమ్, సరే పెట్టే.
ఇప్పుడు అది కాగిపోయినాక ఆయిల్ పోసేసుకున్నాము. కాస్తంత లవంగాయలు, చెక్క వేసాము కొంచెం ఒక చెక్క, కొంచెం జీలకర్ర, కొంచెం అంటే కొంచెం ఆవాలు, ఇదిగో కాస్తంత కరివేపాకు వేసాం కదా. కూరగాయల రారాజు వంకాయ.
వంకాయ.
ఇలా కలదిప్పుకొని,
ఈ రెండు నాకు, ఆ రెండు నీకు, ఈ రెండు నాన్నకి, నా అన్నయ్యకి ఒకటి.
అందుకని అన్న ఈ నల్ల వంకాయలు కూడా తెచ్చాడు, అవి కూడా వేద్దాంపా అని అన్న ఈ వంకాయలు కూడా తెచ్చాడు, ఇవి కూడా వేసేద్దాంలే.
సరే రా. ఓకే
వేసేసుకొని అన్ని
ఓకే ఓకే.
చాలా సింపుల్ ఈ కూర మట్టుకు. అసలు ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. అది కాసేపు మగ్గనిద్దాము, మూత పెట్టేసేద్దాం. బాగా ఇరుగ్గా ఉండయి, ఏది తీయలేవని డౌట్ వచ్చింది నాకు, అందుకని ఈ సెట్లోకి మార్చేసేస్తున్నాం. ఇప్పుడు చక్కగా ఏగుతాయి వంకాయలు.
చపాతీ కూర చపాతీ కూర చేస్తుందని చపాతీ అడిగినందుకు పిండి నాకే ఇచ్చారు చేసుకోమని. చపాతీ పిండి.
చేసేసి మళ్ళీ క్యారేజ్ ప్లేట్ అయింది.
Okay okay done.
సరే కూర ఎలాగుందో నేను చూస్తాను, ఎంతవరకు వచ్చిందో. కొంచెం మగ్గాలి.
అందరు మారిపోయారు గాయస్. గోంగూర పచ్చడి అడిగాం, గోంగూర కూర అడిగాం అనుకో, గోంగూర కట్టలు మనకిచ్చి ఉలవమంటున్నారు. చపాతీ అడిగితే చపాతీ పిండి మనకిస్తున్నారు. ఏం చేయాలి?
ఏం చేయాలి? ఉన్న ఎన్నాళ్ళు వండి పెట్టాము, ఇప్పుడు మీరు చెయ్యాలి, మీ టైం అది.
మా టైం మా టైం ఇంకా రాలా.
ఆయన ఏం చేస్తున్నాడు?
ఈ బిజీ విత్ థింకింగ్, ఆలోచనలు బిజీ.
ఏంది క్యారేజ్ అవ్వలేదా? చపాతీ అవ్వలేదా? క్యారేజీ చపాతీ అవ్వలేదంట. క్యారేజీ చపాతీ అవ్వలేదు నీకు. చేస్తున్నాం అయ్యా, రెడీ అవ్వాలిగా. ఏమన్నా అంటే టైం ఎంత అవుతుంది, కూర అవ్వలేదు, చపాతీ అవ్వలేదు, ఆ క్యారేజ్ పని అవ్వలేదు అని చెబుతున్నాడు. అది పూజ అయితే అయిపోయిందండి. పూజ చేసేసుకొని వంట అయితే చేసేసుకుంటున్నాము. ఇప్పుడు వంకాయలు సగం అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే,
ఏం చేయాలి?
ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలా వేసుకున్న మసాలా ఏం వేసాను దీంట్లో?
ఓకే ఓకే ఓకే. ధనియాలు, అల్లము, టమాటాలు, శనక్కాయ పప్పులు, చెక్క లవంగం వేసే వేసే.
చెక్క లవ చెక్క లవంగా యాలక్కాయ. చాలా సులభంగా ఇది కూర మటుకి.
ఓకే మా.
ఫస్ట్ పసుపు వేయలేదు కదా ఇంకా, ఇదిగో పసుపు,
చిటికెడు పసుపు.
ఉప్పు కారం, అంటే ఉప్పు వేస్తున్నాం ఒక చెంచా ఉప్పు, కారము కారం వేస్తున్నాను, మూడు చెంచాలు కారం వేస్తున్నాను.
ఓకే.
మనకి ఇలా కాకుండా మసాలా వేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. వంకాయలు వేసాం కదా మనం, ఇప్పుడు మసాలా ఇందాక మసాలా వేస్తున్నాం కదా, దాంట్లోనే ఉప్పు కారం కూడా వేసేసుకొని మిక్సీ చేసుకొని ఆ పని పోసేసుకోవచ్చు.
ఓకే.
నేను అలా చేస్తాను, ఇలాగ కూడా చేస్తాను.
సరే.
ఇప్పుడు దీన్ని కలదిప్పేసేసుకున్నాము.
ఇంక వాటర్ పోసి మగ్గించుకోవడమేనా?
అసలు కూర ఎవరైనా చాలా సులభంగా చేసేసేసుకోవచ్చు.
అమ్మ కొన్ని ఫ్రైలు ఉంటాయి కదా, అటు మసాలా పెట్టి నూనె వేయించి పెడతారు కదా.
వంకాయ కూర అంటేనే వామ్మో వంకాయ కూర చాలా ప్రాసెస్ ఉండిద్ది, చాలా టైం పట్టిద్ది అనుకుంటారు, కానీ ఇలా కూడా సులభంగా చేసేసుకోవచ్చు. అదే ఇప్పుడు కూసేపు మూత పెడితే మనకి ఆ పచ్చి వాసన అనేది పోయిద్ది.
సరే, ఓకే.
అప్పుడు వాటర్ పోద్దాం. పచ్చి వాసన అయితే పోయింది కదా, చూడు తుక్క తుక్క ఉడుకుతుంది. ఇగో ఇప్పుడు పచ్చి వాసన అయితే పోయింది. ఇప్పుడు వాటర్ పోసేసుకుంటామే.
ఓకే. గుత్తొంకాయ, తెల్లంకాయ, నల్లంకాయ.
అన్ని వంకాయలు ఉన్నాయి తింటూ. నేను అత్తకు తెల్ల వంకాయ కూర వండుకున్నామంటే వీళ్ళకి వంకాయలు చాలా అని తెల్ల వంకాయలు కూడా తెచ్చారు. ఇంకా ఇకంతే అయిపోయిందా,
ఇంకా అది ఎగరడమేనా, మగ్గడమేనా?
ఇంకా మగ్గుతుంది. ఇప్పుడు ఇది తుక్క తుక్క
ఇలా ఉంటే గుత్తొంకాయ సూప్ అవుతుంది, అలా ఉంటే గుత్తొంకాయ కూర అవుతుంది.
అది చాలా వాటర్ చాలు, ఎందుకంటే వంకాయ తొందరగా ఉడికేసిద్ది.
ఓకే.
ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకున్నాం. పోయి చపాతీ చేస్తున్నాం పా.
సరే.
ఇప్పుడు నీళ్ళు పోసినాక ఉడుకుతుంది కదా, ఈ ఉడికేటప్పుడు కొంచెం అంత బెల్లం ముక్క వేసుకుంటే కూర భలే టేస్ట్గా వచ్చింది.
ఓకే
ఇదిగో కొంచెం బెల్లం ముక్క, కాస్తంత గరం మసాలా కూడా వేసేసుకున్నాం.
ఓకే ఓకే. కొంచెం గరం మసాలా
అది ఇప్పుడు దాన్ని ఒక్కొక్కసారి, ఇంకా ఉడకలేదు కాబట్టి నువ్వు పద్దాక తిప్పకూడదు, తిప్పితే ఏంటంటే చిదిరిపోయింది.
జస్ట్ అలా ముక్క చిదిరిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఇక సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటాం. ఇక ఏమి లేదు, లాస్ట్లో ఇక కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుంటాం.
ఓకే,
ఇక అయిపోయింది. ఇక సిమ్లో పెడ సిమ్లో పెట్టేశాను, ఉడుకుతుంది.
సరే సరే. ఇదిగోండి నా చపాతి.
కూర అయితే ఇప్పుడు ఉడికిపోయింది మనకి. ఇప్పుడు కొత్తిమీర అనేది వేసేసుకున్నాము. చాలా పొడవు పొడవు వచ్చేసింది కొత్తిమీర వాటికి. కదిలియద్దు దీన్ని, కూర సిదిరైపోయింది కదిలిస్తే. ఇలా తిప్పేసుకున్నాము, కొత్తిమీర కలిసిపోయింది. ఇదిగో మన కూర అయితే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం చపాతీలో అన్నంలో తినేసేద్దాం కదా. ఇప్పుడు వేడి వేడి చపాతీలు ఉన్నాయి, ఈ చపాతీ కూరలోకి వేసేసుకున్నాము. వా ఎట్టుంది రాజేష్?
సూపర్. వంకాయ మహారాజ్.
రారాజు ఎవరంటే గుత్తి వంకాయ కూర.
పొద్దు పొద్దున్నే తొమ్మిదింటికి గుత్తి వంకాయ కూర చపాతీ అయితే రెడీ అయింది. నేనైతే టేస్ట్ చేయను, పొద్దున్నే మా అబ్బాయికే ఇచ్చేసేస్తాను. చెయ్యరా.
వేస్తాను చపాతీలకి. ఇప్పుడు వంకాయ పుట్ట పట్టేస్తాను. చూసారా గ్రేవీ గుజ్జు ఎలా కారుతుందో.
గుత్తి వంకాయ అలా పెట్టుకుని అలా కొరికేసేస్తే చల్లారింది కాబట్టి మా అబ్బాయి కొరగలుగుతున్నాడు.
బా
బాగుందా?
సూపర్గా ఉంది గాయ్స్. మసాలా స్టఫ్ వేసుకుని వంకాయ ఏముందంటే అబ్బా.
అలాగా వంకాయని మొత్తం పెట్టి కొరుక్కుంది, అది వంకాయ కూర తిన్నట్టు. కొరికేసే మొత్తం.
సో నోరు కాలుతుంది గాయ్స్, అదే మొత్తం మొత్తం కొరకలేదు. చూసారా గాయ్స్, మా మమ్మీ అయితే కూర అయితే చాలా అంటే చాలా బాగా చేసింది. నాకు చాలా బాగా నచ్చింది వంకాయ కూర. సో I hope ఉంటా ఉంటాను గాయ్స్, నేను ఉంటాను గాయ్స్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget subscribe.